ఈ రోజున మన రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే మహిళలకు అసలు భద్రత లేకుండా పోయింది. ఎట్లా అంటే నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక సంఘటన వెలుగులోకి వచ్చింది. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు వ్యక్తులు. ఆ వ్యక్తులు అసలు ఎట్లాగా ఈ అత్యాచారం జరిగిందా లేదా అనేది కూడా బయటికి రాలేదు. ఆ అమ్మాయి పురుగులు పురుగులు పడినాయంట ఆ బాడీలోన. అట్లాంటి సమయంలో తల్లిదండ్రులు చూసి వాళ్ళ ఘోష ఎట్లా ఉందంటే, మేము ఇంతకు ముందు వాళ్ళతో మాట్లాడితే అసలు అది వర్ణనాతీతం అనే బాధ ఒక తల్లి తల్లి తల్లిదండ్రికి. ఇది అసలు వన్ వీక్ తర్వాత వెలుగులోకి వచ్చింది అమ్మాయికి జరిగిన సంఘటన. అట్లాగే ఏడుగురాళ్లపల్లి అనే విలేజ్ లోన ఒక అమ్మాయిని పద్నాలుగు మంది ఆరు నెలల పాటు అత్యాచారం చేస్తే అది ఎలాగ వెలుగులోకి వచ్చిందంటే, అమ్మాయికి ఏదో హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వస్తే అక్కడ ఆరు నెలల గర్భవతిగా బయటకు వచ్చింది. ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేసి ఆరు నెలల పాటు అత్యాచారం చేశారంట. ఈ ప్రభుత్వము ఈ విషయాలన్నీ ఎక్కడికి పోయి ఏం చేస్తుందని మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. అట్లానే మన బాలకృష్ణ గారి కాన్స్టిట్యుయెన్సీలో ఒక అమ్మాయిని, చిన్న అమ్మాయిని అత్యాచారం చేశారు. అది ఎక్కడ పోయింది? ఆయన ఏం మాట్లాడకుండా ఎందుకున్నారు? పిఠాపురంలో మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో కూడా ఒక చిన్న అమ్మాయిని నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి అత్యాచారం చేశాడు. ఆయన ఇప్పుడు ఎందుకు దాని గురించి స్పందించక ఏం మాట్లాడకుండా ఉన్నారు? మన ఉమ్మడి అనంతపురం జిల్లాలోన ఇంతమంది మంత్రులు ఉన్నారు, కానీ ఈ మహిళలకు ఎక్కడా భద్రత లేకోకుండా పోతుంది. ఎక్కడికి వెళ్లారు? ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఈ ఈ రోజున అని మేము ప్రశ్నిస్తున్నాము. మొన్న జరిగిన తిరుపతి సంఘటన, ఒక అమ్మాయి హాస్పిటల్ దగ్గర ఉంటే ఒక చాక్లెట్ ఇచ్చి ఎత్తుకొని పోయి అత్యాచారం చేశాడు ఒకడు. ఏమైపోతుంది ఈ రాజకీయం? అసలు ఎక్కడ అసలు మహిళలకు అసలు భద్రత ఎక్కడుంది చెప్పండి ఈ రోజున? ఈ రోజు ఒక ఏడాది సంవత్సరంలో నూట ఎనభై ఎనిమిది అత్యాచారాలు జరిగి హత్యలు చేశారు. దాంట్లో పదహైదు రేప్ చేసి హత్యలు జరిగితే తొమ్మిది అసలు ఏం ఏం జరిగి హత్య జరిగినారో కూడా తెలియకుండా అసలు ఇలాగా రెండు రోజులకు ఒక పాటు అత్యాచారం జరుగుతున్నట్టు ఈ రికార్డ్స్ ద్వారా మనం తెలుసుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం ఈ విషయంలోన మహిళల యొక్క భద్రత పెంచి ఉండాలి. మా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోన దిశ వ్యవస్థ అనేది ఎంత బాగుండేదంటే, ఆ యాప్ లో ఒక మహిళ ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక మెసేజ్ చేస్తే పదహైదు నిమిషాల్లోన పోలీస్ వ్యవస్థ అక్కడికి వచ్చి వాళ్ళని కాపాడి సంరక్షించేటట్టు చేశారు ఆ యాప్. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇన్ని అత్యాచారాలు, హత్యలు, మహిళలు అసలు బయటకు వచ్చి వెలుగులోకి లేకుండా పోతుంది. ఈ రోజు నా బిడ్డ నేను బయటకు పంపించక ఆలోచించాల్సి వస్తుంది. ఇలాంటివి ఎటు తిరిగి తగ్గాలి. మహిళలకు స్వేచ్ఛ, రక్షణ అనేది మీరు కల్పించాలి. మా వైఎస్ఆర్సీపీ తరఫున ఖచ్చితంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి సార్ నాయకత్వంలో మేము ఖచ్చితంగా గొంతెత్తి మహిళల మీద పోరాడుతాము. ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. అసలు ప్రతి రోజు రోజుకి మన పూర్వంలోన చంబల్ ప్రాంతంలో ఆడది కనిపిస్తేనే చాలప అత్యాచారం చేసి చంపేయాలి అనే ఒక వ్యవస్థ ఉండింది. అలాంటిది ఇప్పుడు మన రాష్ట్రంలోన ఇక్కడ ఎలాగుందంటే చంబల్లో జరిగిన విషయాలన్నీ ఇప్పుడు మనం తలుచుకోవాల్సిన పరిస్థితిలోకి వస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు జరుగుతున్న ఈ అత్యాచారాలు, మహిళల అభ అభద్రతా భావాన్ని పూర్తిగా తొలగించి వాళ్ళు మంచిగా అంటే ఒక వ్యవస్థలోన ఏం జరుగుతుంది అని తెలుసుకొని వాళ్ళకి సెక్యూరిటీని ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మన ఉమ్మడి అనంతపురం జిల్లాలోన ఇంతమంది మినిస్టర్లు ఉన్నారు, ఇప్పటికీను వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మా వైఎస్ఆర్సీపీ తరఫున మేము ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాము. మహిళలకు వైఎస్ఆర్సీపీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి సార్ ఎప్పుడు అండగా ఉంటారని ఈ సందర్భంగా మేము చెప్పుకుంటున్నాము.